అందరూ చేశారు, ఇప్పుడు మేము బయటికి తీసి వాళ్ళందరినీ తీసేసాం అని చెప్తారా? ఏం సాధించాలనుకుంటున్నారు?
అంటే పవన్ కళ్యాణ్ అయితే నేను నిజాయితీగా ఉన్నాను, అవినీతిని కంట్రోల్ చేస్తున్నానని చెప్పాలనుకుంటున్నారు. అయితే ఇక్కడ సివిల్ సప్లైస్ కార్పొరేషన్ హెడ్ జనసేనే, సివిల్ సప్లైస్ మినిస్టరు జనసేనే.
అవును. అవును.
అట్లాంటప్పుడు ఏమంటారు ఇప్పుడు బేసిక్గా? కాబట్టి ఇందులో రాజకీయ కోణం చూడకూడదు.
అవునా?
ఆయన కమిటెడ్ పవన్ కళ్యాణ్. కాకపోతే సమస్య ఎక్కడంటే ప్రస్తావనార్హమైనటువంటిది సహజం, పరిష్కారం చూపడం ముఖ్యం.
అవును.
అక్కడ నేల విడిచి సాము నడుస్తుంది. ఇక్కడ పవన్ కళ్యాణ్ ఉద్దేశాన్ని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తా, కొనసాగించమని కోరతా ఒక తటస్థ వ్యక్తిగా. సేమ్ టైం దానికి పరిష్కారం చూపించు. గాల్లో దీపం పెట్టి దేవుడు అని ఇదే భారం అనొద్దు. ఒక సామాన్యుడైనటువంటి ఎవరైతే వినియోగదారు ఉన్నాడో అతనికి నువ్వు చూపించే ప్రత్యామ్నాయం ఏంటి?
అవును. అవును.
రెండవది, ఆ వ్యాపారస్తుడికి నువ్వు చూపించే ప్రత్యామ్నాయం ఏంటి? ఆ షిప్ యార్డ్కి నువ్వు చూపించే ప్రత్యామ్నాయం ఏంటి? వాస్తవంగా చెప్పాలంటే ఆ ఆఫ్రికన్ కంట్రీస్లో వాళ్ళు మన బియ్యంతో బతుకుతున్నారు. హ్యుమానిటేరియన్ గ్రౌండ్స్లో చూస్తే అది కూడా గొప్ప విశేషమే. ఇక్కడి నుంచి బియ్యం వెళ్ళలేదనుకోండి, వాళ్ళు 200-300 రూపాయలు పెట్టి కొనుక్కోలేక చచ్చిపోతారు జనాలు.
అవును. అవును.
అది కూడా ఉంటుంది అక్కడ.
అంతే కదా!
ఇందులో ఎవడికి నష్టం అనేది ముఖ్యం.
అవును.
ఇందులో ప్రభుత్వానికి ఒక్కదానికి నష్టం, కానీ ప్రభుత్వపు బాధ్యతది. 43 రూపాయలు పెట్టి ప్రభుత్వం భరిస్తున్నది బాధ్యత.
అవును.
కాకపోతే తినే బియ్యం ఇవ్వడం అన్నటువంటిది ప్రభుత్వానికి బాధ్యత. అంటే ఇక్కడ ప్రభుత్వం బాధ్యత విస్మరిస్తోంది. ఫస్ట్ అది ఆలోచించుకుంటే ప్రభుత్వం తినే బియ్యం ఇస్తే ఎక్స్పోర్ట్ ఎందుకు జరుగుతుంది ఇది? ఇప్పుడు మనం అందరం తినే బియ్యం ప్రభుత్వం ఇస్తే రేషన్ బియ్యం కిందన వాడు ఎందుకు అమ్ముకుంటాడు అసలు?
అదే కదా! అంటే ఇందులో పవన్ కళ్యాణ్ గారు రేజ్ చేసిన పాయింట్ కూడా ఓకే.
అంటే మూలం ఏంటి?
నిన్న అక్కడ ఏం జరిగింది, ఏం మాట్లాడుకున్నారు అనేది పక్కన పెడితే పేపర్లో వచ్చినాయి మనం మాట్లాడుకోవాలి కాబట్టి ఈ బియ్యం పేదలకైనా అందాలి, లేదంటే ప్రభుత్వానికి ఉపయోగమైనా ఉండాలి, అంతే తప్ప మధ్యలో ఈ మాఫియాకి ఈ దళారులకి వెళ్ళిపోకూడదు అనేది వాస్తవానికి ఆ పాయింట్ కరెక్టే. కానీ దానికోసం ఏ నిర్ణయం తీసుకోబోతున్నారు అనేది ఏమన్నా ప్రకటిస్తే బాగుంటుందా, లేదంటే ఇది ఒక రాజకీయ కోణంలో హడావుడి చేసి